అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తుంది కంగ్రాట్స్ అన్నయ్య ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా మీకు ఏమైనా తెలుసా అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉండండి నేను అలాగే రండి నమస్కారం అన్నయ్య గారు నమస్కారం రండి ఏం బాబు ఎవరిని వెతుకుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఓరే రారా రాబోయే మామగారు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్త లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం శుభస్ శ్రీ గ్రం ధృవం దే రాజా వర్ణో ధృవం దేవాబుడాస్పదే ధృవం తెంద్ర స్టా కుంటంబావు గారు ఆశార్య రాజేషు నీ పెళ్లికి ఈ పంతులు వచ్చి పిలవరా పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్లి కొడుకు తెలుసు నాకు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేని విదవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదు నీ ఫ్రెండ్ కి చెప్పు నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుపుతుందని జరిగింది అసలు ఏం జరిగిందా షో బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ని ప్రేమా కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇతర తోడు చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేదు రాజా నిందు కొట్టావు ఈ రోజు ఏం ఫిగర్లు దొరికాయరా అమ్మాయి ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్ను ఏం ఫిగర్ రా అది నిండి శేఖర్ ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ కరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి లో న్యూట్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబులేని కొడుకువి అదేదో నీ చెల్లెలు అవుతా

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టనురా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావు రా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టాడు జైలు వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నారా గొడవ నువ్వు దూరంగా ఉండాలనేది రాత్ర చూడరా నువ్వు వాడి మాట వినకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే ఏమైందిరా ఒక్క నిమిషం నిమిషాలు రైశేఖర్ చెప్పేది విను రిక్వెస్ట్ చేస్తాను పక్కన నానా నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిరా ఈ పది మంది దొరికారు రా మా నాన్న సీరియస్ గా ఉంది దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా రాదు కొట్టుకుందా నేను చెప్పేది వినరా దయచేసి

నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపోనా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనా మా నుంచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకునేదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయన తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి నన్ను కొట్టింది కూడా వాడే అన్నా వాడు దానిలో అనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదురా వాడెవడో నిజంగా నాకు తెలియదు సార్ నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడో సంగతి ఇప్పుడు మీరు చెప్తారా నాకు తెలిసింది పెళ్ళ ఎంతవరకు వరకు వదిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను అన్నా వాడు ఎవడో తెలిసింది మనోలాన్ని ఫాలో అయ్యారు మోటార్ షెడ్ లో మెకానిక్ వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్ ఒక కుర్రోడు కూడా ఉన్నాడు వాడి పేరు అశోక్ అశోక్ చావాలి వాడు ఎందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి వాడు దేనికోసం చచ్చాడు ఎవ్వరికీ తెలియకూడదు వీడి కూడా పండికిచ్చే హైలో అమ్మ అమ్మ బాబుడు శ్న చాలు బాలు నాలు అదాలు. తబుతారు కన్నాడు ఒక్కడే అందరూ ఇరకుముతున్నాడు ఎంత బ్యాచ్ తా రాయ్ ఎక్కండ్రా ఎంత మందుంట బంద్ రా మీ వాళ్ళంత తీసుకుని రాండి రా అలాగే మన వాళ్ళని కొట్టున్నారా ఈ బ్యాచ్ ఇదిగానే ైలెట్గా వెనక్కి వెళ్ళి వెళ్ళిపోండి